నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం 2024 2025 మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. తదుపరి మీనరాశి. ఈ రాశి వారికి ప్రారంభంలో సామాన్యంగా ఉన్న ప్రతి పనికి ఆటంకాలు, ఆలస్యానికి కారణాలు అవుతాయి. చేసే పనియందు అభివృద్ధి తక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలు రాకపోగా నష్టాలు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగరీత్యా ఉద్యోగులకు అధికారుల వలన మాటలు పడడము, అపనిందల పాలవ్వడము, సహోద్యోగులలో విలువ లేకుండా పోవడము, అపవాదులకి లోను కావడము జరిగే అవకాశం కనబడుతోంది. తరువాత కోర్టు వ్యవహారాల్లో చిక్కులు, మీకు బాకీలు రాకపోవడము, అంటే మీకు ఇవ్వాల్సిన వారు ఎగవేయడము, తర్వాత విమర్శలకు గురి అవ్వడము, నమ్మిన వారి వల్ల మోసము, దగా జరగడము, మీరు ఎంత మంచిగా వ్యవహరించినా మిమ్మల్ని గుర్తించలేకపోవడము, ఆ మనశ్శాంతి లేకపోవడము, ఒక స్త్రీ మూలకంగా మీకు అపవాదు, అపనింద, ధన నష్టము, ఆరోగ్య భంగము జరిగే అవకాశం కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి. వారి వల్ల ఎలా తప్పించుకోవాలి, వారు ఎవరు అనేది కూడా మీరు కొంచెం జాగ్రత్త వ్యవహరించినట్టయితే కనిపెట్టగలుగుతారు. తర్వాత స్త్రీ మూలకంగా వచ్చే కలహాలు మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా మనోవ్యాధికి గురి చేస్తాయి కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి. స్నేహితులు, బంధుజనాల్లో మీకు విరోధాలు ఎక్కువ అవుతాయి. మీ మాటకు విలువ లేకుండా అవుతుంది కాబట్టి వారి వద్ద మీరు మాట్లాడకుండా ఉండడమే మంచిది. వారు అడిగినా కానీ సలహాలు ఇవ్వకుండా సమయోచితంగా తప్పించుకుంటే మర్యాద దక్కుతుంది. తరువాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, గొడవలకు దారి తీయడము, మాట పట్టింపులకి తావివ్వడము, తరువాత మనశ్శాంతిగా లేకపోవడము, కుటుంబ వాతావరణం అల్లకల్లోలంగా ఉండడం కనబడుతోంది కాబట్టి ఈ ప్రదేశాల్లో మీరు తగు జాగ్రత్తలు తీసుకుని సమయస్ఫూర్తితో వ్యవహరించవలసిందిగా చెప్పడం జరిగింది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. గాయాలు, వాహన ప్రమాదాలు జరిగే సూచన కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. షార్ప్ ఐటమ్స్ని పట్టుకోకుండా, అంటే పెద్ద పెద్ద పనిముట్లతో చేసేవాళ్ళు తగు జాగ్రత్త తీసుకోండి. కత్తులు, గొడ్డళ్ళు ఇలాంటి పనిముట్లు ఉంటాయి కదా, వాటితో వ్యవహారం చేసేవాళ్ళు తగు జాగ్రత్త తీసుకోండి. ప్రమాదాలు కోరి కొని తెచ్చుకోవద్దు. తర్వాత వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్త తీసుకుని నడపండి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా మరి జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుని ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు ప్రతినిత్యము మీ ఇష్టమైన దైవాన్ని తలుచుకుని బయటికి వెళ్ళడం కానీ, నిత్యము ఇంట్లో జపించుకోవడం కూడా ఒక చిన్న పరిష్కారంగా చెప్పడం జరిగింది. అయితే ఈ రాశి స్త్రీలకు వివాహం ఆలస్యం అవుతుంది. సంబంధాలు దగ్గర దాకా వస్తాయి కానీ తప్పిపోతాయి. అనవసరమైన ధన వ్యయం జరుగుతుంది. ఏ పని చేసినా కలిసి రాకపోవడము, సంతాన యోగం లేకపోవడము, సంతానం వల్ల చిక్కులు సమస్యలు జరుగుతాయి. కొంచెం సంతానం పట్ల ఓర్పు వహించండి. తర్వాత ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో కానీ లేదా మీ సహోద్యోగులతో కానీ మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. అది ఒక్కొక్కసారి తీవ్రమైన స్థాయికి కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాటని తోలకుండా సంయమనంతో సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఇంటా బయట కూడా అవమానాలు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదు, సఖ్యత లోపిస్తుంది. సంతానంలోనూ కుటుంబంలోనూ సమస్యలు వస్తాయి. ప్రజల మెప్పు పొందలేకపోతారు. అంటే పదవుల్లో ఉన్నవారు ప్రజల మెప్పు పొందలేకపోతారు. తర్వాత అనవసరమైన ధనం ఊరికూరికే ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు తగిన జాగ్రత్త చూసుకోండి. అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకండి. తరువాత కీళ్లకు సంబంధించిన రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మీరు జాగ్రత్త వహించండి లేదా గమనించుకోండి. మీకు ఏదైనా వస్తోంది అని అనుకున్నప్పుడు మీ శరీరాన్ని మీరు గమనించుకుని డాక్టర్ల పర్యవేక్షణలో వెళ్ళవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ఆయా రంగాల వాళ్ళకి ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాం. ముందుగా విద్యార్థులకు అతి కష్టం మీద మొదటి ఛాన్స్లో పాస్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరు చాలా కష్టపడాల్సి రావచ్చు. తరువాత పెద్ద పెద్ద చదువులు చదవడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అనుకున్న కాలేజీలో మీకు సీట్లు రాకపోవచ్చు. విదేశ ప్రయత్నాలు చేసినా కానీ మీకు అనుకూలించదు. దానికి నేను ఒక చిన్న పరిష్కారం చెప్తాను. విద్యార్థులు మనస్తాపానికి గురి కావద్దు. దానికి ఏం చేయాలంటే బుధవార నియమాలు పాటిస్తూ గణేశుడికి అంటే గణపతికి ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపం తప్పకుండా చెయ్యాలి. ఎందుకు అంటే మీకు ఏ రకంగానూ అనుకూలంగా లేదు కాబట్టి ఇవి చేసుకుంటే మీకు అన్ని రకాలుగా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. శక్తి ఉన్న వాళ్ళు గణపతి హోమం చేయించుకోండి. శక్తి లేని వాళ్ళు మంత్రజపం చేయండి. బుధవారం నాడు గణేష్ యొక్క ఆలయాలను సందర్శించి గరికమాలను స్వామివారికి సమర్పించండి. లేదా అంటే స్తోమత ఉన్నవారు గరికమాల సమర్పించండి. స్తోమత లేని వాళ్ళు, అనుకూలంగా లేని వాళ్ళు గుడాన్ని అంటే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీ యొక్క కోరికను, మీ యొక్క సంకల్పాన్ని స్వామివారికి నివేదన చెయ్యండి.
తరువాత ఉద్యోగస్తులకు పై అధికారుల వేధింపులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మసలుకోండి. తరువాత ఊహించని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. ప్రమోషన్లు రావడం, కొంతమందికి అయితే ప్రమోషన్లు వచ్చే అవకాశం అయితే కనబడటం లేదు. అతి కష్టం మీద ప్రమోషన్లు రావాలి అంటే అతి కష్టం మీద మీ మంచితనం మీద ఆధారపడి ఉంటుంది. రావాల్సిన ఏరియర్స్ కానీ, పాత బకాయిలు కానీ, మీకు చేతికి రావాల్సిన ధనం ఎటువైపు నుంచైనా ఉద్యోగంలో కానీ మీకు ఇవ్వాల్సిన వారు కానీ ఈ మాసంలో మీకు ఇవ్వకుండా ఎగవేస్తారు. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఇంట్లోనూ, ఉద్యోగంలోనూ, వృత్తి వ్యాపారాల్లోనూ కనబడుతోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి వ్యవసాయదారులకు మొదటి పంట లాభంగా ఉంటుంది. రెండవ పంట కొంచెం నష్టాల్ని చూపించేటట్టుగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడుల మూలంగా ధనం చాలా ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదు అనేది మీరు ఆలోచన చేసుకుని, నిపుణుల సలహాలు తీసుకుని, పెద్దల సలహాలు తీసుకుని ఆ దిశగా మీరు ప్రయాణం చేయండి. తరువాత ప్రభుత్వ సహాయ సహకారాలు మీరు అనుకున్న సమయానికి అందకపోవచ్చు. తర్వాత ఎక్కువ రుణాలు చేయవలసి వస్తుంది కాబట్టి మీరు రుణం చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచన చేయండి. ఈ రుణం చేయడం అవసరమా కాదా అనేది మీకు తెలియకపోయినా తెలిసిన వారి సలహా తీసుకుని అప్పుడు రుణాలకి వెళ్ళండి. ఎందుకంటే ఈ రుణం వల్ల మీరు చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది కాబట్టి. తదుపరి వ్యాపారస్తులకు మొదట్లో కొంత కలిసి వస్తుంది. తర్వాత ఊహించినంత లాభాలు మీకు చేతికి అందవు కాబట్టి సామాన్యంగా నడిచిపోతుంది. కొత్తగా వ్యాపార నిమిత్తంగా అప్పులకు మాత్రం వెళ్ళవద్దు. తర్వాత జాయింట్ వ్యాపారస్తులు విడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఎందుకు విడిపోతున్నారు, విడిపోయే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అవన్నీ మీరు ఒకంత పరిగణలోకి తీసుకోండి, ఆలోచించి పనిచేయండి. తరువాత కొత్తగా ఏదైనా విస్తరణ చేయాలి అంటే మీ వ్యాపారం కొత్తగా విస్తరించాలన్నా, బ్రాంచీలు పెట్టాలన్నా దానికి కూడా మీరు సలహా సహకారాలు తీసుకోవాల్సిందిగా సూచన. అయితే కొత్తగా వ్యాపారాలు చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే కలిసి వచ్చేటట్టుగా కనపట్టలేదు కాబట్టి. ఒకవేళ తప్పదు నేను చెయ్యాలి అని అనుకున్నా, లేదా వారసత్వంగా వచ్చే వ్యాపారాన్ని మీ చేతిలోకి తీసుకోవాలి అంటే కనుక మీరు ఏం చేస్తారంటే మీ జన్మ నక్షత్రానికి సరిపడా తారాబలం చంద్రబలం చూసుకుని ఆ వ్యాపారాన్ని నేను నడిపించుకోవచ్చా, నా పేరు మీద నడిపించుకోవచ్చా, లేదా ఇంకొక పేరుతో నేను నడపచ్చా అనే వివరాలను మీరు ఆచితూచి పలువు పెద్దలను అడిగి తెలుసుకుని మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి. ఎందుకంటే వారు మీ చేతికి ఇచ్చేటప్పుడు విపరీతమైన లాభాలతో మీ చేతికి ఇస్తారు. మీ చేతికి వచ్చాక నష్టాలు వస్తే ఇద్దరు బాధపడవలసి వస్తుంది కాబట్టి అది చాలా సమన్వయంగా మీరు చేయవలసిన పని. తర్వాత క్రీడాకారులకు, కళాకారులకు, సినీ టీవీ రంగం వారికి, నటవర్గం వారికి, గాయని గాయకులకు ప్రారంభంలో ఉన్న ప్రోత్సాహం కానీ గుర్తింపు కానీ మీకు ఇక్కడ కనపడదు. శ్రమకు తగిన ఫలితం కానీ పారితోషికం కానీ ఆదాయం కానీ రాదు. తరువాత సన్మానాలు, గౌరవాలు, సత్కారాలు మీకు రాకపోగా ఒకంత మనస్తాపానికి గురి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆలోచించకండి. సినీ నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ కొత్తగా పెట్టుబడి పెట్టడం కానీ లేదా కొత్తగా ఏదైనా సినిమాలు తీద్దామని అనుకుంటే కనుక మీరు ఒకంత ఆగి ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం మంచిది. తర్వాత కాంట్రాక్టుదారులకు లాభాలు ఆశించినంతగా రాకపోయినప్పటికీ లాభాలు మామూలుగా వస్తాయి. బిల్లులు మీ చేతికి ఇప్పట్లో రాకపోయే అవకాశం ఉంది. మీ కాంట్రాక్ట్లో మీతో పనిచేసే, మీ కింద పనిచేసే లేబర్స్ అంటే పని వాళ్ళు ఉంటారు కదా, వారితో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వారి వల్ల మీకు చిక్కులు కొని తెచ్చుకునే ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతోంది. అది తీవ్ర స్థాయిలో ఉండబోతుంది కాబట్టి ముందుగా హెచ్చరించేది ఏంటంటే వారితో మాట్లాడేటప్పుడు కానీ, వారి చేత పని చేయించుకునేటప్పుడు కానీ, వారికి జీతాలు కానీ లేదా వేజెస్ కానీ ఇచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మసులుకోండి. తర్వాత మార్కెటింగ్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి సామాన్యంగా ఉంటుంది కాబట్టి మీరు టార్గెట్లని ఫిక్స్ చేసుకోకండి. కొత్త వెంచర్లు వేయడానికి లేదా కొత్తగా ఏదైనా చేయడానికి ఈ మాసం పనికిరాదు కాబట్టి మీరు ఊరికనే ఉండడం చాలా మంచిది. రియల్ ఎస్టేట్ టార్గెట్లను ఫిక్స్ చేసుకోకుండా ఈ మాసాన్ని ఆగిపోండి. తర్వాత రాజకీయ రంగంలో ఉండే వారికి ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అవినీతి ఆరోపణలు కూడా, నిందలు ఆరోపణలు మీరు ఎదుర్కోవాల్సి రావాల్సి వస్తుంది. తగు జాగ్రత్త తీసుకోండి. తర్వాత ఎక్కువగా శ్రమ పడతారు కాబట్టి ఆ శ్రమకు మీకు మంచి రాకపోగా చెడు ఎదురయ్యే అవకాశం గోచరిస్తోంది. మీ మిత్రులను ఈ సమయంలో నమ్మకుండా ఉండడమే మంచిది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీరు మాత్రమే నిర్ణయం తీసుకోండి, లేదా మీకు ఆంతరంగికంగా ఎవరైతే ఉంటారో వారి సలహా తీసుకుని అప్పుడు మీరు నిర్ణయానికి వెళ్ళడం చాలా మంచిది. లేదు అంటే కనుక ఈ మాసంలో ఏమీ చేయకుండా స్తబ్దుగా ఊరుకోండి. నక్షత్రాల వారీగా ఇప్పుడు పరిహారాలు చూద్దాము. ముందుగా పూర్వభాద్ర 4వ పాదం వారికి అక్టోబర్ 2024 జనవరి, ఫిబ్రవరి, మార్చి 2025 వరకు వీరికి అన్ని విధాలా చక్కగా లాభదాయకంగాను, యోగ్యంగాను, అనుకూలంగాను ఉంది కాబట్టి ఈ మాసాలను మీరు మీకు సానుకూలమైన పనులకు కానీ కీలకమైన పనులకు కానీ ఉపయోగించుకోండి. దుర్వినియోగం మాత్రం చేసుకోకండి. వీరి గ్రహశాంతి కోసం గురువారం నాడు 1 కేజీ శనగలను దానంగా ఏదైనా దేవాలయంలో ఇచ్చేయండి. మీ అదృష్ట సంఖ్యలు 2, 3, 7, 9. మీ అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు కాబట్టి ఈ వారాలను ఉపయోగించుకుని ఆ అదృష్ట సంఖ్యలతో మీరుకున్న ఒడిదుడుకుల్ని దాటేయండి. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అక్టోబర్ 2024 ఫిబ్రవరి అంటే జనవరి ఫిబ్రవరి 2025 సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దీనికి తగ్గ ప్రణాళికలు అంటే 24లోను 25లోను కూడా ఈ మాసాలలో మీరు ఏదైనా ప్రణాళిక వేసుకుంటే, లేదా కొత్తగా ఏదైనా చెయ్యాలని అనుకుంటే, పాతవి ఏమైనా పునరుద్ధరించాలని అనుకుంటే ఈ సమయాన్ని మీరు అత్యంత అనుకూలంగా మార్చుకోండి. గ్రహశాంతి కోసము మీరు శనివారం నాడు నువ్వులను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 3, 4, 8. అదృష్ట వారాలు ఆది, బుధ, శనివారాలు కాబట్టి ఈ వారాలను, ఈ అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకొని మీకున్న ఒడిదుడుకులను అతిక్రమించండి. తదుపరి రేవతి నక్షత్రం వారికి నవంబరు 2024 అనగా ఈ మాసం అన్నమాట. 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాలు చాలా అత్యంత అనుకూల శ్రేయోదాయకంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా పనులు చేయాలనుకున్నా, కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకున్నా, దేనికైనా సరే ఈ మాసాలని మీరు దుర్వినియోగం చేసుకోకుండా మంచిగా ఉపయోగించుకోండి. మీ గ్రహశాంతి కోసము బుధవారం రోజున 1 కేజీ పావు పెసలను దానంగా ఇవ్వండి. తర్వాత మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. అదృష్ట వారాలు ఆది, బుధ, శుక్రవారాలు కాబట్టి ఈ వారాలను ఉపయోగించుకుని ఆ అదృష్ట సంఖ్యలతో మీరు ఏదైనా కీలక నిర్ణయం తీసుకోవడం కానీ, కొత్త పనులు చేపట్టడం కానీ చేయండి. అయితే మొత్తంగా రాశి వారందరికీ చెప్పదగిన పరిహారాలు, సూచనలు ఏంటంటే, కొంతమంది అడగచ్చు ఏమని, ఏమండి మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేమేం చెయ్యాలి అని అనుకునే వారికి ఏమీ చింతపడద్దండి. మీరు ఈ రాశిలో ఉన్నారు కాబట్టి ఈ రాశిలో ఏం చెయ్యాలి అనేది చెప్తాను, ఆ ప్రకారంగా మీరు చేసుకోండి. శని, రాహు, కేతువులకు జపాలు చేయించండి, దానాలు ఇవ్వండి, ఈశ్వరుడికి అభిషేకాలు చేసుకోండి. మాస శివరాత్రి రోజు సోమవారం రోజు శివాభిషేకాలు చేసుకోండి. తర్వాత అమ్మవారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని, శనేశ్వరుడిని శివాలయాలకి దర్శనం చేసుకుంటూ శక్తి కొద్దీ పూజలు చేయించుకోండి, అభిషేకాలు చేయించుకోండి. తర్వాత హనుమాన్ చాలీసా, దేవీ భాగవతము, భారతము, మణిద్వీప వర్ణన అంటే దేవీ భాగవతం చదవలేని వారు, భాగవతం చదవలేని వారు హనుమాన్ చాలీసా 11 సార్లు, మణిద్వీప వర్ణన 9 సార్లు చదువుకున్నట్టయితే తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు పసుపు, నీలము, నలుపు, ఎరుపు కాబట్టి ఈ రంగులని ఉపయోగించుకుని, అదృష్ట వారాలను ఉపయోగించుకుని తదుపరి అదృష్ట సంఖ్యలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఉపయోగించుకుని మీరు కీలకమైన పనులు చేపట్టవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం క్లీం ఉద్ధాయ ఉద్ధరిణే నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించుకోండి, పఠించుకోండి, మననం చేసుకోండి. ఇవన్నీ చేసుకుని ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటించి ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొంది మీ జీవితాన్ని సుఖమయం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిత్తంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పడం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది. అన్నీ చూసుకునే చెప్తారు కాబట్టి ఎవరినీ దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.